తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దశాబ్దాల కాలంగా తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి అనేక త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి యొక్క తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసినటువంటి గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఈ ప్రాంతం బాగుపడుతుంది, ఈ ప్రాంత ప్రజల జీవన పరిణామాలు మెరుగుపడతాయని ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని సంపూర్ణమైనటువంటి మద్దతుతో ఆశీర్వదించి 2014 2024 వరకు దశాబ్ది కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో గొప్ప పరిపాలన, భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలై ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఈరోజు ఈ యొక్క తెలంగాణ సమాజంలో ఉంటున్నటువంటి యొక్క నేపథ్యంలో కేసీఆర్ గారి పాలన ఈ దశాబ్ద కాలంలో జరిగినటువంటి అభివృద్ధిని తలుచుకుంటూ దశాబ్ది ముగింపు వేడుకలు కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ గౌరవనీయులు BRS party working president KT Rama Rao గారు ప్రకటించినటువంటి సందర్భంగా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఘనంగా నిర్వహించాలని తలపెట్టినటువంటి సందర్భంలో హైదరాబాదులో కేటీ రామారావు గారు పిలుపు ఇచ్చినటువంటి సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా కేసీఆర్ గారు దశాబ్దాల కాలంలో ఈ యొక్క రాష్ట్రంలో పేరుకుపోయినటువంటి సమస్యలు, ఈ ప్రాంతంలో ప్రజలు కోరుకున్నటువంటి విధంగా 10 ఏళ్ల కాలంలో గొప్పగా పరిపాలన చేసినటువంటి సందర్భం మరి ఒకసారి ఈ యొక్క తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా 1వ తారీఖు నాడు ఈ యొక్క దశాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా పబ్లిక్ గార్డెన్ నుండి తెలంగాణ అమరుల అమర జ్యోతి వరకు క్యాండిల్స్ ర్యాలీ ఉంటుంది. ప్రతి నియోజకవర్గం నుండి 25 మందిని ముఖ్యమైనటువంటి నాయకులు తప్పకుండా రావాలని కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలని కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. 25 మందే కాకుండా ఉద్యమకారులు, పార్టీ నాయకులు, ఎంతమంది ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా తప్పకుండా రావచ్చని కూడా పార్టీ పిలుపు ఇచ్చినటువంటి సందర్భంగా పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాలలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో, అదేవిధంగా కేసీఆర్ గారి అధ్యక్షతన తెలంగాణ భవన్లో 2వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు ఈ యొక్క దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి ముగింపు వేడుకలను అక్కడ కేసీఆర్ అధ్యక్షతన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా 3వ తారీఖు నాడు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఉదయం 10 గంటలకు ఒక సమావేశాన్ని ఈ యొక్క 10 ఏళ్ల కాలంలో జరిగినటువంటి దశాబ్ది ఉత్సవాలకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా చర్చిస్తూ ఆ యొక్క సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. పెద్దపల్లి నియోజకవర్గంలో దశాబ్ద కాలంగా గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించడం జరుగుతుంది. అదేవిధంగా మంథని నియోజకవర్గంలో దశాబ్ద కాలంగా పుట్ట మధుకర్ అన్న గారు జడ్పీ చైర్మన్ గారి మాజీ శాసనసభ్యులు గారి నేతృత్వంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించుకోవడం, చర్చించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రామగుండం నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా చర్చించుకోవడం జరుగుతుంది. కాబట్టి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ రోజు ఉదయం 10 గంటలకు హాజరు కావాలని, అదేవిధంగా సమావేశ అనంతరం భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఛార్జింగ్ అయిపోయింది కదా.
కాబట్టి అందరూ కూడా రావాలని కూడా సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క దశాబ్ది కాలంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ నాయకత్వం కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క జరిగినటువంటి అభివృద్ధి జరిగినటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో దశాబ్ది కాలంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఈ యొక్క సందర్భంగా వివరించడం జరుగుతూ ఉన్నది. ఆనాడు వ్యవసాయానికి పెట్టుబడి సహాయం 1 రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. 2014 ముందు కేసీఆర్ గారి నాయకత్వంలో 10,000 రూపాయలను రైతు బంధు పథకం కింద ఆ యొక్క పెట్టుబడి సహాయాన్ని అందించినటువంటి సందర్భాన్ని కూడా ఇలా మనం గుర్తు చేసుకోవాలి. ఆనాడు 2014 ముందు దివ్యాంగులకు 500 రూపాయలు, అదేవిధంగా 200 రూపాయలు ఆసరా పెన్షన్ వృద్ధులకు ఇస్తున్నటువంటి పరిస్థితి, 4,000 రూపాయలు ఇలా దివ్యాంగులకు, అదేవిధంగా 2,000 రూపాయలు వృద్ధులకు ఇచ్చినటువంటి మనసున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి, దశాబ్ది కాలంలో పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే. ఆనాడు వ్యవసాయానికి కరెంటు 6 గంటలు మాత్రమే వస్తున్నటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ దశాబ్ది కాలంలో 24 గంటల ఉచిత కరెంటును ఇచ్చినటువంటి గొప్ప ఆలోచన ఉన్నటువంటి, రైతులను రాజులుగా చేయడం కోసం ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు మాత్రమే. అదేవిధంగా గతంలో మహిళలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు లేవు. కానీ కేసీఆర్ గారు మహిళల మీద ఉన్నటువంటి గౌరవాన్ని స్థానిక చట్టసభలలో వారు రావాల్సినటువంటి అవసరం ఉన్నదని స్థానిక సంస్థలకు 50% మహిళలకు రిజర్వేషన్ అవకాశాన్ని కల్పించినటువంటి గొప్ప నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రమే. ఆనాడు 2,500 రూపాయలు అర్చకులకు వేతనం ఉంటే, గౌరవ వేతనం ఉంటే 10,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆనాడు 7,855 మాత్రమే గ్రామ పంచాయతీలు ఉండేవి. ఇలా స్థానికంగా ప్రజలకు పరిపాలనా సౌలభ్యం ఉండాలని 12,769 గ్రామ పంచాయతీలను చేసి.